శతక సాహితీ సరస్వతికి నమస్కారం. వాణీవాంగైశ్చతుర్భిః సదసి సుమనసాం ద్యోతమానస్వరూపా బాహ్యాంతస్థా మురారేరభిమతమఖిలం శ్రీరివ స్పర్శయంతి. దుర్గే ఓగ్రాకృతిర్యా త్రిభువన జననస్థేమ సంహారధుర్యా మర్యాదాలంఘనం భక్షపయతు మహతీహేతి వర్యస్య నాభిః. మర్యాదాలంఘనం భక్షపయతు మహతీహేతి వర్యస్య నాభిః. ఈ సుదర్శన చక్రరాజం ఎన్ని విధాలుగా తన లక్షణాలను తెలియజేస్తున్నదంటే, విష్ణుమూర్తి హస్తమునందు ఇమిడిపోయి ఆయన దేవతలందరూ కూడా వేచి ఉండి ఆయన యొక్క దర్శనం కోసం, ఆయన యొక్క ప్రియభాషణం కోసం వేచి చూసేటువంటి మహాసభలలో, దేవసభలలో సరస్వతీమూర్తి వలె జ్ఞాన తేజముతో విష్ణుమూర్తి హస్తమునందు సరస్వతీదేవి వలె ప్రకాశిస్తున్నది దేవసభలలో ఈ సుదర్శన చక్రం. అలాగే బాహ్వంతస్థామురారేరభిమతమఖిలం శ్రీరివ స్పర్శయంతి. విష్ణుమూర్తి హస్తమును నిరంతరము కూడా కూడుకుని మహాలక్ష్మి వలె ప్రకాశిస్తున్నది ఈ సుదర్శన చక్రం. నిరంతరము మహాలక్ష్మి భుజము పైన తన హస్తమును ఉంచి ప్రేమతో తన దగ్గరకు తీసుకుంటున్నటువంటి మహావిష్ణువు ఏ విధంగా ఆనందాన్ని కలిగిస్తాడో, ఈ సుదర్శన చక్రరాజమును కూడా తన హస్తమునందు అలంకరించుకుని సుదర్శన చక్రంతో కూడుకున్నవాడై మహాలక్ష్మితో కూడుకున్నట్లుగా కనిపించటం చేత ఈ సుదర్శన చక్రం మహాలక్ష్మి వలె భాసిస్తున్నది. ఆ మహాలక్ష్మి తేజమును కూడా సంతరించుకుని ఉన్నది ఈ సుదర్శన చక్రం. అలాగే దుర్గే ఓగ్రాకృతిర్యా త్రిభువన జననస్థేమ సంహారధుర్యా, లోక కంటకులు ఘోర రాక్షసులు అయినటువంటి దుర్మార్గులు సజ్జనులను దేవతలను పీడిస్తుంటే ఈ సుదర్శన చక్రం దుర్గాదేవి వలె వారిపై విరుచుకుపడి వారిని ఖండఖండాలుగా నరికి చెదిరి పారిపోయేలాగా చేస్తున్నది. ఆ విధంగా ఈ విష్ణుమూర్తి హస్తమునందు నిరంతరము ఉండే ఈ సుదర్శన చక్రం దేవసభలలో మహావిష్ణువు సహితయై ఉన్న లక్ష్మీదేవిలా భాసిస్తున్నది, సరస్వతీదేవిలాగా విరాజిల్లుతున్నది, ఘోర రాక్షసులను సంహరించటంలో దుర్గాదేవిలాగా కనిపిస్తున్నది. ఆ విధముగా లక్ష్మీ దుర్గా సరస్వతుల యొక్క తేజములను కూడుకొని భక్తులందరికీ జ్ఞానమును, శక్తిని, బుద్ధిని, ఐశ్వర్యమును ప్రసాదించేటువంటి ఈ సుదర్శన చక్రం మనందరినూ ఎల్లవేళలా రక్షించుగాక.